రాజకీయ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ నేత కౌశిక హరి తమ వ్యాపారాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుండడం సరైంది కాదని ఇటుకబట్టి వ్యాపారులు అన్నారు. బుధవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఎస్ఆర్ ఎస్హెచ్ఆర్ ఇటుక బట్టీల నిర్వాహకుడు ఆడెపు రాజేశం మాట్లాడుతూ పోచమ్మ గుడి వద్ద తడిబట్టలతో కౌశిక హరి చేసిన ప్రమాణం అబద్ధమని పేర్కొన్నారు. సింగరేణి ఓసీపీలో జరిగే మట్టి తవ్వకాల్లో ఫోటోలతో మురుమూర్ చెరువు తవ్వకాల్లోని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తుండటమే కౌశిక హరి కుట్రపూరిత విధానాలకు నిదర్శనమని సూచించారు. మురుమూర్ చెరువులో కొనసాగుతున్న మట్టి తవ్వకాలు పూర్తిగా నిబంధనలకు అనుగుణంగానే కొనసాగుతున్నాయని స్పష్టం చేశారు. ఇటుక తయారీకి మాత్రమే ఉపయోగపడే చెరువు మట్టి తవ్వకాలపై తన పంతం నెగ్గించుకునేందుకు రాద్ధాంతం సృష్టించి మట్టి రవాణా వ్యవస్థపై ఆధారపడి జీవిస్తున్న వారిని మానసిక క్షోభకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సక్రమంగా కొనసాగుతున్న మట్టి రవాణాలో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపించడం ఎలాంటి సంబంధం లేదని, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్పై బురద చల్లడం, అధికారులను ప్రజలను తప్పుదోవ పట్టించడం సరైన విధానం కాదని ఖండించారు. రాజకీయ స్వార్థంతో రాద్ధాంతం చేసి బ్రిక్స్ కంపెనీలపై ఆధారపడి జీవిస్తున్న వారి ఉపాధిని కొల్లగొట్టవద్దని సూచించారు.
రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన కౌశిక్ హరి గారు పోచమ్మ గుడిలో చేసినటువంటి ప్రమాణం అది అబద్ధం అని చెప్పేసి అని నేను చెప్పడం జరుగుతుంది. ఆయన అబద్ధపు ప్రమాణం చేసిండు. సరే, ఏది ఏమైనా కానీ మనం హిందువులం కాబట్టి ఆయన గుడికి పోయి స్నానం చేసి ప్రమాణం చేసిండు కాబట్టి ఆ భగవంతుడు ఆ పోచమ్మ తల్లి అతను చూసుకుంటుంది. దానికి నిదర్శనం కూడా నేను చెప్తున్నాను. ఇక్కడ సింగరేణి మైన్కు సంబంధించిన మిషన్లు, సింగరేణి మైన్కు సంబంధించిన టిప్పర్స్ కానీ ఇవన్నీ కూడా తన సోషల్ మీడియాలో ఇది మురుమూరు చెర్లో పెట్టేసి మురుమూరు చెర్ల నుండి తీసినట్టు క్రియేట్ చేసి దానికి ఒక సాంగ్ చేసి ఫేస్బుక్లలో వాట్సాప్లలో ఇది చేయడం జరుగుతుంది. దీన్ని చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు ఉన్న నిజాలన్నా చెప్పడానికి మీకు చేత కావట్లేదు. అయినా నేను ఇంకొకటి చెప్తున్నా, మేము వ్యాపారులం, మేము మట్టి తీసుకోవడానికి బూడి తీసుకోవడానికి మాకు ఇటుక బట్టి ఉన్నది కాబట్టి మేము మట్టి తీసుకోవడం జరిగింది. అది కూడా మీరు కొట్లాడితే గవర్నమెంట్ ఆఫీసర్ తోటి మీరు ఎంత సేనేజ్ కట్టించిండ్రు, వీళ్ళకి ఏ విధంగా ఇచ్చిండ్రు అని చెప్పేసి అని అది కొట్లాడాలి. కానీ ఎంతగానో ఈ మట్టి అంశం ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం? ఎమ్మెల్యే గారిని ఎందుకు రెచ్చగొడుతుండ్రు? ఈ లోకల్ ఉన్న వారిని ఎందుకు రెచ్చగొడుతుండ్రు? వారందరూ రెచ్చగొట్టేసి మీరు అన్నదానికి మేము మీకు కలవకపోవడం తప్ప, లేకపోతే మీకు మీ వచ్చి నమస్తే పెట్టకపోవడం తప్ప, దీన్ని దృష్టిలో పెట్టుకొని మా మీద ఎందుకు విరుచుకుపడుతుండ్రు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుండ్రు? ఈ మట్టి ఆపుతేనే ఎమ్మెల్యే నీతిమంతుడు నిజాయితీమంతుడు అని చెప్పేసి మీరు ఏ విధంగా అంటుండ్రు? మరి ఈ మట్టి 1,50,000 టన్నులు ఉన్నదని మీరు ఏ విధంగా చెప్పగలుగుతుండ్రు? మీరు ఈ మైనింగ్ ఏడి జాబ్ మీరు గిట్ట తీసుకున్నారా? ఇరిగేషన్ ఈ గారి జాబ్ గిట్ట మీరు తీసుకున్నారా? మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు? మీకు గవర్నమెంట్ కట్టవలసిన సినర్జీ మేమైనా ఉండేది ఉంటే ఆ ఇష్యూలో మీరు ఫైట్ చేయండి. 100% మేము కట్టకపోతే మేము కట్టించే వరకు మా మెడల్ బట్టి మెడల్ మంచి కట్టియండి, మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఈ చిల్లర విషయాన్ని పట్టుకొని రాద్ధాంతం చేసి మాకు నష్టం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అరుణ గారు, మీరు దీన్ని మానుకోవాలని చెప్తున్నాం. మేము ఇంకో అంశం కూడా చెప్తున్నాం. మీరు ఈ రోజు ట్రాక్టర్ టిప్పర్ల గురించి కానీ టిప్పర్ డ్రైవర్ల గురించి కానీ చాలా మంది గురించి మాట్లాడుతున్నారు.
నా దగ్గర రామగుండం నియోజకవర్గం సంబంధించిన ఒక 20 మంది డ్రైవర్లు ప్రజెంట్ ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి కూడా పనిచేస్తున్నారు. గతంలో మేము కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాను. ఆ రోజు మాకు 16,000 14,000 బూడిదున్నది, ఇవాళ 4,000 వస్తున్నది. సరే, 4,000 రూపాయలు మీరు ఎక్కువ అంటున్నారు. అక్కడ ఉండే ఖర్చులు ఏ విధంగా ఉన్నాయో మాకు తెలియదు. ఆ రోడ్లు వేయాలి, మట్టి రోడ్లు వేయాలి, మట్టి తీసుకురావాలి, సంబంధిత దానికి ఉంటాయి. కానీ ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు అని చెప్పేసి మేము చెప్తున్నాం. ఒకప్పటికంటే ఇప్పటికి మెరుగు. ఈ చెరువు మట్టి మీకు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? చెరువు మట్టి ఇల్లు బరంది పోసుకోవడానికి ఉపయోగపడుతుందా? ఒక రోడ్డు వేసుకోవడానికి ఉపయోగపడుతుందా? ఒక రైతు పొలం పోసుకోవడానికి ఉపయోగపడుతుందా? దేనికి ఉపయోగపడది? అవసరం మాకు ఒక ఇటుక బట్టి తప్ప చెరువు మట్టి అనేది దేనికి ఉపయోగపడుతుంది? ఈ అంశాన్ని దీన్ని ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు మీరు? ఉపయోగపడని వస్తువులు పట్టుకొని వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఈ వేల కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గంలో పట్టాన్ని చెరువులు ఉన్నాయి. అన్నగారు మీరే చిటుక పట్టెలు పెట్టుర్రి, చెరువులు దిగిర్రి, ఆ కోట్ల రూపాయలు మీరే గడించుర్రి. ఆ కోట్ల రూపాయలు మీరు గడించాక మీరు వద్దంటుల్లా? మీరు ఎక్కడ అప్లికేషన్ పెట్టిండ్రు? ఏ చెరువుకు అప్లికేషన్ పెట్టిండ్రు? మీకు ఎక్కడ ఇటుక పట్టి ఉన్నది? మీకు ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు? వేల కోట్ల రూపాయలు మిగులుతాను మీరు ఏ విధంగా నిర్ధారిస్తారు? రామగుండం నియోజకవర్గ ప్రజలను ఎంతసేపు ఉన్న ఇక్కడ లోకల్ అధికారులను తప్పుదోవ పట్టించి, ఆ ఎమ్మెల్యే కింద బురద పోసి, అధికారుల కింద బురద పోసి, ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించి మమ్మల్ని ఏదో విధంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మట్టి ఆపియాలి, నా మాట నెగ్గించుకోవాలి, వాళ్ళు నా దగ్గర రావాలన్న సిద్ధాంతం తప్ప మీరు ఇంకే దేని గురించి కూడా ఆలోచించలేరు. మీరు పేపర్లలో రావాలి, ఇక నేను హీరోని కావాలని చెప్పేసి మీరు అనుకుంటే, అన్న మేము రాజకీయం చేయడానికి రాలేదు, మేము బిజినెస్ చేసుకున్న వాళ్ళం. నా దగ్గర ఒక 200-300 మంది వర్కర్లు ఉంటారు. మరి మాకు నష్టం చేసేది ఉంటే రేపు నేను కానీ, నీ రామగుండం నియోజకవర్గంలో ఉన్న డ్రైవర్లు కానీ, సూపర్వైజర్లు కానీ, మా లేబర్లు కానీ అందరం వచ్చి నీ ఇంటికాడ కూర్చుంటాం. నువ్వే మాకు బువ్వ పెట్టాలి, నువ్వే మాకు ఉపాధి చేపియాలి. మరి దీనికన్నా రెడీగా ఉండా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నాం, చిన్న చిన్న పరిశ్రమలు, మా చిన్న చిన్న పరిశ్రమలు ఏదో పని చేసుకొని బతకటోళ్ళం. మీరు దురుద్దేశంతో మీ రాజకీయ స్వలాభం కోసం, మీ ఆర్థిక లాభం కోసం మమ్మల్ని అట్టిగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఏ ఒక్క రోజన్నా సామాన్య ప్రజల పక్షాన ఎక్కడైనా కొట్లాడి నేను చూస్తున్నా. అప్పుడప్పుడు నేను కూడా ఈ టీవీలు ఇవన్నీ చూస్తుంటా కదా, మీరు ఏ ఒక్క రోజు కూడా సామాన్య ప్రజల పక్షాన ఈ ఊరికో రోడ్డు లేదని, ఆ ఊరికో కరెంటు లేదని, వాటర్ ప్లాంట్ కోసం కానీ పేద విద్యార్థులు కొంతమంది ఉన్నారు, నేను 50 మంది చదివిస్తానని మీరు ఎక్కడైనా కొట్లాడుతున్నా తెల్లారిందంటే మట్టి బూడిది, మట్టి బూడిది, ఈ రెండు అంశాలు తప్ప మీరు మూడవ అంశం ఏం మాట్లాడుతుందో చెప్పండి.
ఇంకా ఈ మీడియా సమావేశంలో శ్యామ్, కుర్మ మధుకర్, నల్లగొండ కుమార్, హరి, రవి, శ్రీనివాస్, సతీష్, నాగరాజు, వంశీ తదితరులు పాల్గొన్నారు.